Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా కవిత గారి ఇష్యూ చూస్తే ఎప్పుడు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి? అట్లీస్ట్ బెయిల్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వాళ్ళు రానివ్వరమ్మా. రేపు ఈ పన్నెండు కాదు కదా, ఈ ఎన్నికలు అయ్యేదాకా నా ఉద్దేశంలో రానివ్వరు వాళ్ళు.
రానివ్వరు.
ఎందుకంటే ఇది రాజకీయ ప్రోద్బలంతో జరిగిన అరెస్టు. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇప్పుడు మళ్ళీ చూడండి, సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నారు. ఇప్పటికీ వాళ్ళ దగ్గర సాక్ష్యాలు లేవు. ఎంతసేపు వాళ్ళు చెప్తున్నది ఏంటి? ఆ దొంగ చెప్పాడు, ఈ దొంగ చెప్పాడు. ఆల్రెడీ అరెస్ట్ అయిన ఒక పిల్లై, జైల్లో ఉన్న పిల్లై, జైల్లో ఉన్న సుకేష్, జైల్లో ఉన్న నాయర్ ఆల్రెడీ దోషులు. వాళ్ళు దోషులుగా జైలు శిక్ష అనుభవిస్తున్నారు. వాళ్ళు చెప్ చెప్పారు, వాళ్ళు కవిత చెప్పమంటే మేము మాట్లాడాం, లేదా కవిత గారు ఇవ్వమంటే ఇచ్చాము అని వాళ్ళు చెప్తున్నాం చెప్తున్న మాటలే. కానీ ఈ వాళ్ళు చెప్పారు, కవిత చెప్పింది అనేది ఎక్కడా ఒక రికార్డింగ్ ఆధారము, ఒక రిటర్న్ ఆధారము ఏమీ లేదు. ఒక దోషి చెప్పింది ఎట్లా సాక్ష్యంగా తీసుకుంటారు మీరు? ఒక దోషి చెప్పింది, వాడు దోషి, వాడు దొంగ, వాడు తప్పించుకోవడానికి నువ్వు దొంగతనం ఎందుకు చేస్తావంటే నేను చేయలేదంటే వాడు చేయమంటే చేశాను అని చెప్తాడు. Simple as that. వాడిని వాడు తప్పించుకోవడానికి చెప్తాడు.
ఎస్.
వాడు వాడు చేయమంటే చేశాను అనగానే ఇమీడియట్గా నేను చేయమన్నా ఉంట కదా, నన్ను నా దగ్గరికి వస్తే ఎట్లా? అది చెప్పింది నిజమా, నేను చేయమన్నా నువ్వు విన్నావా? చేయమన్నట్టు సాక్ష్యాధారాలు ఏమన్నా చూపించాలిగా. ఇంతవరకు అలాంటి సాక్ష్యాధారాలు ఏమీ లేవు. మొన్న కోర్టులో మా లా లాయర్ అడిగితే కూడా ఇంకా ఎంక్వైరీ చేయాలి, సాక్ష్యాలన్నీ ప్రజెంట్ చేస్తాం, ఛార్జ్షీట్ వేసి రేపు సిబిఐ ఎంక్వైరీకి కూడా పర్మిషన్ కావాలి. సో ఇలా పోస్ట్పోన్ చేస్తారు. ఎందుకంటే పి బాగా పోస్ట్పోన్ చేసి ఎన్నికలు అయ్యేదాకా అంటే ఈ విషయాన్ని అట్లా పెట్టి, రగులుతున్న అగ్నిగా ఈ విషయాన్ని అలా పెట్టి రావణ కాష్టంలా ఉంచి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి, తద్వారా రాజకీయంలో బెనిఫిట్ పొందాలి, బీఆర్ఎస్ తొక్కేయాలి.
సో ఈ రాజకీయాలలో భాగంగా జూన్ వరకు రైట్.
ఇదే వాళ్ళ రాజకీయ ప్లాన్ ఎత్తుగడ తప్పితే ఇక్కడ కాంగ్రెస్ను బీజేపీ కుమ్మక్కు. వీళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు ఏంటి, ఎందుకు వీళ్ళు ఒక ఎక్కడ కలిశారు వీళ్ళు? వీళ్ళకి రీజనల్ పార్టీలు పనికిరావు, ప్రాంతీయ పార్టీలు పనికిరావు, ప్రాంతీయ నాయకులు పనికిరారు. వీళ్ళకి ఎంతసేపు సెంట్రల్ కేంద్రం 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 కింద తొత్తులుగా ఉండాలి ప్రాంతీయ పార్టీలు తప్పితే ప్రాంతీయ పార్టీలు ఎదగకూడదు. అదే నీ బీజేపీ చూడండి, ప్రతి రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు తొక్కుతూ ఉంటారు. గతంలో కాంగ్రెస్ చేసేది పని, ప్రాంతీయ పార్టీ మీద ధ్వజం ఎత్తేది, డిఎంకేని కానీ మమతా ఇబ్బంది పెట్టేది కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు బీజేపీ కూడా కాంగ్రెస్ తోటి కలిసింది. వీళ్ళు ఏంటంటే ఇద్దరు కేంద్ర పార్టీలు, నువ్వు నేను పంచుకుందాం, ప్రాంతీయ పార్టీలు వద్దు, ఈ రీజనల్ పార్టీలు వద్దు, దేశ పార్టీలు నువ్వు నేను పంచుకుందాం, నీ మనం దొంగ దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు మన ఇద్దరు జాతీయ పార్టీలు ఉన్నాం కదా మనం పంచుకుందాం, మధ్యలో ఈ ప్రాంతీయ పార్టీలు ఏంటి, ప్రాంతీయ పార్టీలు రానివ్వద్దు. ఇక్కడ ఏకం, ప్రాంతీయ పార్టీలు తొక్కేయాలి, నొక్కేయాలి, ప్రాంతీయ పార్టీలు పెరగకూడదు. అందుకే రాష్ట్ర దేశం మొత్తం మీద ఏ ప్రాంతీయ పార్టీ బతకనిస్తున్నారు? ఇక్కడ టీఆర్ఎస్ అవ్వచ్చు, అక్కడ డిఎంకే అవ్వచ్చు, అక్కడ జేడీఎస్ అవ్వచ్చు, ఇక్కడ మమతా బెనర్జీ అవ్వచ్చు, కేజ్రీవాల్ అవ్వచ్చు, చూడండి, ప్రతి ప్రాంతీయ పార్టీని దాని ఎదుగుదలని ఎదుగుతా అంటే చూడలేకపోతున్నారు. ఆ ప్రాంతీయ నాయకులను పెరగనివ్వట్లేదు. ప్రాంతీయ పార్టీలు ధ్వంసం చేసి భ్రష్టు పట్టి చేయాలి చేస్తా, అది వ్యూహం. ఆ వ్యూహంలో భాగమే ఇది. అది.